ప్రధానమంత్రి నరేంద్ర modi నేతృత్వంలోని కేబినెట్ ఢిల్లీలో సమావేశమై పలు కీలక నిర్ణయాలైతే తీసుకుంది. వీటిలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నూతన వేతన సవరణ సంఘం ఏర్పాటు, ఆంధ్రప్రదేశ్లోని sriharikota లో మూడో lanch pad నూతన rocket ప్రయోగ వేదిక ఏర్పాటు నిర్ణయాలు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు, పింఛన్లు పెంచేందుకు ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు వంటి నిర్ణయాలనైతే తీసుకుంది.
साथियों नमस्कार। अभी संक्रांति उत्तरायण जो देश के विभिन्न राज्यों में अलग अलग नाम से सेलिब्रेट किया जाता है, सबसे पहले आप सबको बहुत बहुत बधाइयाँ, बहुत शुभकामनाएं। महाकुंभ जो चल रहा है विश्व में एक बहुत बड़ी मिसाल साबित हो रहा है, उसके लिए भी आप सबको शुभकामनाएं।
ఆంధ్రప్రదేశ్లోని sriharikota isro సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రంలో మూడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో మూడో lanch pad ఏర్పాటు చేయాలని కేంద్రం నిర్ణయించింది. కేంద్ర మంత్రివర్గ సమావేశం ఇందుకు ఆమోదముద్ర వేసింది. దీని ఏర్పాటు నలభై ఎనిమిది నెలల్లో పూర్తి కానుంది. అంతరిక్ష మౌలిక వసతుల విభాగంలో ఇదో గొప్ప మైలురాయిగా నిలుస్తుందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. తొలి రెండు లాంచ్ ప్యాడ్ల కంటే అత్యధిక సామర్థ్యంతో దీన్ని ఏర్పాటు చేయనున్నారు. మూన్ మిషన్, అంతరిక్షంలో భారత్ స్టేషన్ ఏర్పాటు లక్ష్యాలకు అనుగుణంగా దీనిని ఏర్పాటు జరగనున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ ప్యాడ్ నుంచి కేవలం N G L V next generation launch vehicle మాత్రమే కాకుండా లాంచ్ వెహికల్ మార్క్ త్రీ కూడా ప్రయోగించే వీలుంటుంది. దీనివల్ల భారతీయ అంతరిక్ష వ్యవస్థ పురోగమనానికి మరింత ఊతం లభిస్తుంది. ఇక మీదట ప్రయోగాల సంఖ్య పెరుగుతుంది. ఇప్పటి వరకు భారతీయ అంతరిక్ష రవాణా వ్యవస్థ మొత్తం రెండు లాంచ్ ప్యాడ్ల మీదే ఆధారపడి ఉంది. తొలి లాంచ్ ప్యాడ్ను ముప్పై ఏళ్ల క్రితం పిఎస్ఎల్వీల కోసం ఏర్పాటు చేశారు. దాని ద్వారానే పిఎస్ఎల్వి, ఎస్ఎస్ఎల్వీలను ప్రయోగిస్తూ వస్తున్నారు. రెండో lanch pad జిఎస్ఎల్వి, ఎల్వీఎం త్రీల కోసం ఏర్పాటు చేశారు. ఇది అందుబాటులోకి వచ్చి కూడా ఇరవై ఏళ్లకు పైగానే అయింది. ఇక్కడి నుంచే చంద్రయాన్ త్రీ మిషన్తో పాటు పిఎస్ఎల్వి, ఎల్వీఎం త్రీ లాంటి వాణిజ్య మిషన్స్ కూడా ప్రయోగించారు. ఇక్కడి నుంచే గగన్యాన్ మిషన్ కూడా మొదలు పెట్టడానికి సిద్ధమవుతున్నారు. రెండు వేల ముప్పై ఐదు నాటికి భారత్ అంతరిక్ష కేంద్రం, రెండు వేల నలభై నాటికి భారతీయ బృందంతో కూడిన లూనార్ ల్యాండింగ్ లక్ష్యాన్ని చేరుకోవాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా నిర్ణయించుకున్నందున మూడో lanch pad అవసరమవుతోంది. ఇప్పుడున్న రెండు ప్యాడ్ల ద్వారా కొత్త తరం భారీ వాహనాల ప్రయోగం సాధ్యం కాదన్నది ప్రభుత్వ ఉద్దేశం. దీనివల్ల వచ్చే ఇరవై ఐదు ముప్పై ఏళ్లలో రాబోయే మార్పులకు అనుగుణంగా రవాణా అవసరాలను తీర్చడానికి వీలవుతుందని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది.
ప్రస్తుత ఏడవ వేతన సవరణ సంఘం కాలపరిమితి రెండు వేల ఇరవై ఆరుతో ముగుస్తుంది. ఈ నేపథ్యంలో ఆ తర్వాత కొత్త వేతన సవరణ అమలు చేయడానికి వీలుగా ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటుకు ప్రధాని modi నేతృత్వంలో ఢిల్లీలో సమావేశమైన కేంద్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. కమిషన్ చైర్పర్సన్, ఇద్దరు సభ్యుల పేర్లను త్వరలో ప్రకటించనున్నట్లు వెల్లడించారు. వేతన సవరణ అమల్లో రావడానికి ఇంకా ఏడాదికి పైగా సమయం ఉన్నందున ఈ సంఘం భాగస్వాములందరితో విస్తృత సంప్రదింపులు జరిపి సిఫార్సులు చేస్తుందని అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. దేశంలో సుమారు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఐదు లక్షల మంది పింఛన్దారుల వేతనాలు, భత్యాలు ఎంత ఉండాలో నిర్ణయించడంలో వేతన సంఘం కీలక పాత్ర పోషిస్తుంది. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతమున్న జీతాలు, పింఛన్లను ఎంతమేర పెంచాలో ప్రభుత్వానికి సిఫార్సు చేస్తుంది. ఈ నివేదిక ఆధారంగా కేంద్ర ప్రభుత్వం వేతన సవరణ చేపడుతుంది.